నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. మొత్తానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డిలో మార్పు వచ్చింది. ఎందుకంటే 2014 ముందు పాదయాత్ర ముందు ప్రతి గడప గడపకి వెళ్తున్న సందర్భంలో, పాదయాత్ర చేస్తున్న సందర్భంలో కార్యకర్తలు అందరినీ మమేకం చేసుకొని వెళ్ళాడు. సో దాని ఫలితమే సీఎం అయింది. సీఎం అయిన తర్వాత కార్యకర్తలు పట్టించుకోలేదు, ఇది వాస్తవం. దానితో పాటు కార్యకర్తలు మరీ ఆర్థికంగా నలిగిపోయారు అన్నదానిలో ఎలాంటి సందేహం లేదు. అయితే ఈ మధ్య కాలంలో పార్టీ మరీ ఘోరంగా ఓడిపోయినటువంటి తరుణంలో జ్ఞానోదయం అయినట్టుంది. కార్యకర్తలు లేనిది ఎమ్మెల్యేలు, ఎంపీలు లేరు, కార్యకర్తల యొక్క కష్టమే పార్టీకి ఎనర్జీ అని గ్రహించినట్టున్నాడు. అయితే నాయకులు ఉంటారు పోతారు, ఎన్ని కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా కార్యకర్తలు మాత్రం స్టాండర్డ్. కాబట్టి వాళ్ళ కోసం ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళిక రూపొందించినట్టున్నాడు. మొత్తానికి నిన్న జరిగినటువంటి నెల్లూరు జిల్లా నాయకుల యొక్క సమావేశంలో నెక్స్ట్ గవర్నమెంట్ వస్తే ఖచ్చితంగా ఎవరైతే కష్టపడి పనిచేశారో ఏ ఒక్క కార్యకర్తను కూడా నష్టపోనివ్వను, ఈసారి మొదటి ప్రియారిటీ కార్యకర్తలకు ఉంటుంది అన్నాడు. నిజంగా అలా జరిగితే ఏ పార్టీ నాయకులైనా సరే, ఇప్పుడు ఎట్టయితే టీడీపీ వాళ్ళ కార్యకర్తల కోసం ఏ విధంగా ఆర్థికంగా వాళ్ళకు వనరులు కల్పిస్తుందో అదేవిధంగా ప్రతి పార్టీ కూడా చేయాలి. ఎందుకంటే కార్యకర్తలు అనేవాళ్ళు వాళ్ళ సొంత డబ్బులతో ఖర్చు పెట్టి తిరుగుతుంటారు కాబట్టి వాళ్ళ బాగోగులు చూసుకోవాల్సినటువంటి బాధ్యత. అంటే ప్రభుత్వం దోచిపెట్టమని కాదు, వాళ్ళకంటూ ఏదన్నా వర్కులు ఇవ్వడము, ఆర్థికంగా వాళ్ళని నిలబడే విధంగా చేయవలసిన బాధ్యత పార్టీల మీద ఉంటుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి చాలా రోజులకి వైసీపీ క్యాడర్కి, సింపథైజర్స్కి, నాయకులకి, కార్యకర్తలకి, ప్రత్యేకించి కార్యకర్తలను మాత్రం గుర్తుపెట్టుకుంటాను, ఈసారి మన గవర్నమెంట్లో కార్యకర్తలకు అన్యాయం జరగదు, బాగా చూసుకుంటాను అన్నాడు. నిజంగా సంతోషమే. All the best. ఆయన ఏం మాట్లాడిండో వీడియో యాడ్ చేస్తాను.
కార్యకర్తను ఇంకా గొప్పగా చూసుకునే కార్యక్రమం కూడా జరగాల అని చెప్పి కూడా ఆలోచన చేస్తాను. మీ అందరికీ కూడా నేను ఈ విషయం భరోసా ఇచ్చి కూడా చెప్తా ఉన్నా. ఈసారి మాత్రం కార్యకర్త అనేవాడు వైఎస్ఆర్సీపీ జెండా మోసిన ప్రతి ఒక్కరికి చెప్తా ఉండా, ఈసారి జగన్ మీకు ఖచ్చితంగా భరోసా ఇస్తాడని చెప్పి మాత్రం. ఎందుకనంటే ఈ మాదిరిగా ఎప్పుడు కూడా పరిస్థితి ఎప్పుడు చూడలా, మొట్టమొదటిసారి చూస్తూ ఉన్నాం ఈ మాదిరిగా పరిస్థితి. వీళ్ళంతకి వీళ్ళే కొడతా ఉన్నారు, వీళ్ళంతకి వీళ్ళే దొంగ కేసులు పెడతా ఉన్నారు, వీళ్ళంతకు వీళ్ళే మ్యానుఫ్యాక్చర్ చేస్తూ ఉన్నారు కేసులు, వీళ్ళంతకు వీళ్ళే విట్నెస్లు మ్యానుఫ్యాక్చర్ చేస్తూ ఉన్నారు, వీళ్ళంతకు వీళ్ళే కేసులు పెడతా ఉన్నారు. ఒక మనిషిని ఏకంగా 10 చోట్ల తిప్పుతూ ఉన్నారు. శ్రీకాకుళం నుంచి మొదలు పెడితే కర్నూలు దాకా ప్రతి జిల్లాలోనూ 4 రోజులు 3 రోజులు పెట్టుకుంటూ తిప్పుతూ పోతా ఉన్నారు. ఇది నిజంగా మారాల. ఈ కళ్ళెదుటే కనిపిస్తూ ఉన్న ఈ కార్యక్రమాలు ఇవన్నీ చూస్తూ ఉన్నప్పుడు మాత్రం నిజంగా మీ అందరికీ నేత్రం.